అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. ఈ దర్గా ఆస్థానాయే మఖ్దూముల్లాహి అమీన్ పీర్ దర్గా అని అనాదిగా పిలువబడుతుంది. ఈ దర్గా యొక్క ఆది గురువు హజరత్ ఖాజా సయ్యద్ షా పీరుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని చిష్టిఉల్ ఖాదరీ గురువు, సర్వసంగ పరిత్యాగి, జీవ సమాధి అయినటువంటి ఈ గురువు ఈ దర్గాకి ఆది గురువు గారు. ఈ గురువు గారు ఇహ పరలోక వ్యత్యాసాలని చూపించి సూఫీ తత్వపు విజయ పరంపరను నేటికి పదకొండో పీఠాధిపతి, వారి సంతానానికి చెందినటువంటి పదకొండో పీఠాధిపతి గారు ఈ సూఫీ తత్వ పరంపర ఏదైతే ఆది గురువు గారు బో- ప్రబోధించినారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నేటికి మానవత్వమే సర్వమత సారాంశం అనే సందేశాన్ని ఇస్తూ ప్రజల యొక్క జీవితాల్లో సౌభ్రాతృత్వాన్ని, సుఖశాంతుల్ని నెలకొల్పడానికి ప్రతినిత్యం ప్రయత్నిస్తున్నటువంటి దర్గా ఈ ఆస్థానాయ మఖ్దూముల్లాహి. ఈ దర్గా పీఠాధిపతులలో, ఈ దర్గా గురువులలో ఖండయోగాసనం చేసినటువంటి గురువులు ఉన్నారు మరియు పరసువేది విద్య తెలిసినటువంటి గురువులు ఉన్నారు. వీరు తప్ తమ తపోశక్తితో వీరు లోక కళ్యాణం కోసం పాటుపడి నేటికి భక్తుల యొక్క విశ్వాసాలకు కొంగు బంగారమైనారు. ఈ దర్గా యొక్క హజరత్ సూఫీ సర్మస్త్ సాని చిల్లాకష్ ఆరిఫుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని గారి గంధ మహోత్సవము నవంబర్ ఐదో తేదీ నుంచి పదవ తేదీ వరకు ఎంతో అట్టహాసంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో మా శిష్యకోటి బృందం అందరూ చేసుకుంటున్నాము. దీన్ని ఒక కడప పండగలాగా భావిస్తాము. మాకు కడప దర్గా ఉత్సవానికి, ఉరుసు ఉత్సవానికి మన కలెక్టర్ గారు అయితేనేమి, గవర్నమెంట్ తరఫు నుంచి అయితేనేమి, ప్రతి సంవత్సరము కూడా అందరూ కలిసి ఎంతో ఘనంగా ఎటువంటి ఆ ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఈ ఉరుసు ఉత్సవాల్ని ప్రభుత్వం తరఫు నుంచి సహాయ సహకారాలు ఇచ్చి జరపడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఈ ఉరుసు ఉత్సవంలో భాగంగా ఐదవ తేదీ గంధ మహోత్సవము అనేది జరుగుతుంది. అంటే పీఠాధిపతి గారు హజరత్ ఖాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని చిష్టిఉల్ ఖాద్రి గారు తమ స్వగృహం నుంచి గంధ కలశం తీసుకొని వచ్చి మా ఖలీఫాలతో, ఫకీర్లతో ఇక్కడ బృందంగా వచ్చి హజరత్ పీరుల్లా హుసేని గారి ఆ, సమాధి వద్ద గంధ గంధం సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ తర్వాత ఆరో తేదీ గవర్నమెంట్ తరఫు నుంచి కలెక్టర్ వారు, సంబంధిత కల నాయకులు ఆ, చాదర్ ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అదే రోజు ఆ, ఉరుసు ఉత్సవం కూడా జరుగుతుంది. ఆ క్రమంలో ఒక ఖవ్వాలి ప్రోగ్రాం కూడా పెడతారు. ఏడవ తేదీ మరీ ముఖ్యంగా భారతీయ కవి సమ్మేళనం, ఉర్దూ కవి సమ్మేళనం జరుగుతుంది. ఈ ఉర్దూ కవి సమ్మేళనంలో దేశ నలుమూలల నుంచి ఉర్దూ పా పాండిత్యం గల కవులు, కవు పుంగములు వచ్చి ఇది- ఇందులో ఆ, ఈ కవి సమ్మేళనాన్ని ఎంతో దిగ్విజయం చేస్తారు. ఈ దర్గా ఈ దర్గా పీఠాధిపతి వారు పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనే చందాన పదకొండవ ఏట ఈ దర్గాకి పదకొండవ పీఠాధిపతి కావడం విశేషం. ఈ దర్గాకి మరొక బ్రాంచ్ అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం కలిచర్ల గ్రామంలో ఈ దర్గా యొక్క ఇంకో బ్రాంచ్ ఉంది. అక్కడ కూడా ఈ గురువులు తపస్సు చేసి మహోన్నతమైనటువంటి ప్రాశస్త్యాన్ని ఆ ఆ స్థలానికి కేటాయించడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా మౌలాకా పహాడ్ అంటారు. అక్కడ కూడా ఈ పీఠాధిపతి గారు దానికి కూడా అజమాయిషి చేస్తూ అక్కడ కూడా సాంస్కృతిక, వైజ్ఞానిక కార్యక్రమాలు నిర్వహి నిర్వహిస్తూ ఉంటారు. మరియు ఈ దర్గా నుంచి ఎంతో సోషల్ వర్క్ వర్క్ కూడా జరుగుతుంది. అందరికీ, చాలా మందికి పలు విధాలుగా ఇక్కడ సహాయ సహకారాలు ఈ దర్గా తరఫు నుంచి ఈ పీఠాధిపతి గారు నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ దర్గా పీఠాధిపతి వారు ప్రజల యొక్క జీవితాల్లో, వారి కష్ట సుఖాల్లో మిక్కిలి విరివిగా పాల్గొని వారికి సుఖశాంతుల్ని, సౌభ్రాతృత్వాన్ని కలుగచేయడానికి, మరీ మరీ ముఖ్యంగా వారి యొక్క జీవితాల్లో ఒక పార్ట్ మాదిరి, ఒక భాగమై అందరి జీవితాల్లో సుఖశాంతుల్ని నెలకొల్పుతున్నారు.